అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 5వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృతికలు 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం యొక్క బలం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి పూజ అభిషేకం జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈరోజు వీరికి కుజ చంద్రగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారు, వాణిజ్య, వ్యాపార, వ్యవసాయ మరియు చేనేత వస్త్ర వ్యాపారులు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మరియు రంగం వారికి అత్యంత శుభ ఫలితాలు కలగగలవు. మరియు విదేశంలో ఉన్నవారికి గ్రహస్థితి బాగుగా ఉండగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృతిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ చేసి బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ రాశి వారికి మీరు చేసేటువంటి పనిలో అన్ని విధాల ఆటంకాలు తొలగిపోయి అనేక రకములైన శుభ ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి గ్రహస్థితి అనేది కలదు. కుటుంబ సౌఖ్యం, ధనవృద్ధి, భూగృహ లాభం, వాహన యోగం ఇత్యాది ఫలితాలు కలగగలవు. షేర్ మార్కెట్ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, వృత్తి వాణిజ్య రంగంలో, వ్యవసాయ ధాన్యపు వ్యాపారంలో మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగముల వారికి అధికమైన ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు విదేశంలో నివసించే వారికి గ్రహచార గోచారములు మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసి విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. మరియు ఈ రాశి వారికి బుధ మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వ్యవహారములో అనేక రకాలుగా మంచి ఫలితాలు కలగగలవు. అధికమైన సంతోషం, ఆనందం, ధనలాభం, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది.
దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అనుకూలంగా ఉండాలంటే ప్రతి సోమవారం శివాలయంలో అభిషేకం చేసి చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి వివిధ రకములైన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధన లాభం కలుగుతుంది. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలగగలవు. చేతి వృత్తుల వారికి ఆదాయం బాగుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఈరోజు అధికమైన ఆదాయం కలిగి ఉంటుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి శని యొక్క, శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఈ రాశి వారందరూ శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. ఈరోజు గ్రహచార స్థితిలో బుధవారం. ఈరోజు గ్రహచార స్థితిలో బుధగ్రహం యొక్క శుభస్థితి వలన అఖండ ధనయోగం కలిగేటువంటి గ్రహస్థితి గలదు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ కానీ ఆ యొక్క వ్యవహారంలో ఉన్నవారికి మంచి లాభాలు కలగగలవు. వృత్తి వాణిజ్య వ్యాపారముల వారికి, వస్త్ర వ్యాపారులకు, చిరుధాన్యాల వ్యాపారులకు, ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగంలో వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. విదేశంలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. షేర్ మార్కెట్ రంగంలో మరియు రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు తగిన ఆదాయం కలిగి ఉంటుంది. వ్యవసాయం, వాణిజ్యం, చిరుధాన్యాల వారికి గ్రహస్థితి బావుగా ఉండుట వలన అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, Dubai, America, Indonesia, Singapore వంటి దేశాలలో నివసిస్తున్న వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి జీవనం ఈ రాశి వారందరూ గడపగలరు. శుభం భూయాత్. తుల రాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. ఈరోజు వీరికి ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉండగలవు. ప్రతిరోజు మీరు చేసే వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. ఎటువంటి సమస్యలకైనా ఎదుర్కొని ఈరోజు మీ యొక్క పనులు సాధించుకోగలరు. ఆర్థికమైన స్థితిగతులు మెరుగుపడే గ్రహచార స్థితి ఈరోజు కలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి అక్కడి గ్రహచార ప్రకారంగా ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైన నష్టం అనేది కలుగుతుంది. మీరు అనుకున్న ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైన ఆందోళనతో ఉంటారు. భయం అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయానికే భయపడిపోతూ ఉంటారు. ఫలితాలు చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి కాబట్టి అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని, శివాలయంలో ఆముదంతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసి కొద్దిగా బెల్లం, పెసరపప్పు స్వామికి నైవేద్యం చేసి ఆకుకూరలు, బియ్యం, పప్పు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి ఈరోజు విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి వారు కుజగ్రహానికి అర్చన కానీ అభిషేకం కానీ చేయించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురుబలం అనుకూలంగా ఉండాలంటే కనకపుష్యరాగం ధరించాలి. కాలభైరవ పూజను చేయాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈరోజు వీరికి గ్రహచార విశేషం చేత అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. బంధువుల వలన, మిత్రుల వలన సహాయ సత్కారాలు కలగగలవు. ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో పాల్గొనేటువంటి గ్రహస్థితి కలదు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ మరియు వాణిజ్య వృత్తి వ్యవహార వ్యాపారులకు, చిరు వ్యాపారులకు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, మెకానిక్ ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఎటువంటి రంగంలో ఉన్నాని ఆ యొక్క రంగంలో ఉండేటువంటి వారికి గ్రహస్థితి బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి శని బుధ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి చెంది సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 1, 2, 3 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శని యొక్క బలం అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు శివునికి అభిషేకం చేసిన చాలా మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ, వ్యవహార వ్యాపార విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు కలగగలవు.
దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలు కలగగలవు. కావున ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేకం చేయించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి బెల్లం, తేనె, పంచదార ఈ మూడు వస్తువులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభద్ర 1 2 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శని బలంగా బాగా ఉండాలంటే ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి సింధూరం పెట్టాలి మరియు నువ్వులు దానం చేయాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. విదేశంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడి యొక్క వారు మంచి జీవనం సాగించగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురుబలం బాగా ఉండాలంటే దత్తాత్రేయ స్వామికి పూజ జరిపించాలి. ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ చేసి శనగలు దానం చేయాలి. వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఇంటికి కావలసినటువంటి ఒక వస్తువులు కొనుగోలు చేస్తారు. మంచి ఫలితాలు కలుగుతాయి. దైవికమైనటువంటి పూజలో పాల్గొంటారు. ఎవరి విషయాల్లోకి వెళ్లకుండా తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వ్యాపారం చేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. వృత్తిలో వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. గురుగ్రహం యొక్క అనుకూలత వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మీ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.